వినాయక చవితి వచ్చిందంటే చాలు పిల్లలకి పెద్దలకి ఎంతో ఆనందం, ఉత్సాహం. ఇంకా పిల్లల్లో హడావిడైతే మనం తట్టుకోలేము. తొమ్మిది రోజులు ఈ గణేశుని యొక్క నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజులు ఎక్కడో ఒక దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
నా అలాగే లిఖి అలాగే లిఖి
ఎంతోమంది ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని ఆకలి తీర్చుకుంటారు.
దండం పెట్టుకోండి.
ఇలా అందరూ కలిసి చక్కగా తింటారు. ఆ ప్రసాదాన్ని సేవించడమే మనకి ఎంతో అదృష్టం. అయితే ఈరోజు గల్లీలో జరిగిన ఈ ఈ కాలనీలో జరిగిన ఈ అన్న సంతర్పణ కార్య కార్యక్రమానికి వెళ్ళాం. చక్కగా అన్నం పట్టుకొని వచ్చాం. పిల్లలైతే చక్కగా తిన్నారు. భయపడితే గణేశుని ప్రసాదం పడేయకూడదు, చాలా తప్పు, కోప్పడతాడంటే ఎంతో నీట్గా తిన్నారు. వీళ్ళంతా ఈ డొనేటర్స్ అందరికీ ఎంతో ఆరోగ్యం, ఆయుస్ ఇవ్వాలి వాళ్ళు.
తినండి, దండం పెట్టుకోండి దేవుడికి.
ఎందుకంటే ఈ పండుగలు ఫెస్టివల్స్లో చాలామందరు అన్న సంతర్పణ కార్యక్రమంలో హిందూ, ముస్లిం, క్రైస్తవం ఇలాంటివి ఏమి ఉండవు. ఆకలికి ఎవరు ఉంటారండి? ఉన్నోళ్ళు ఒక్కి, లేనోళ్ళు అయితే మాత్రం తింటారు కదా. కాబట్టి దైవం అంటేనే జాలి, దయ, కరుణ, ప్రేమ. అలాంటప్పుడు దైవం మధ్య ఇలాంటి వ్యత్యాసాలు ఎందుకు? ఎక్కడ పడితే ఏంటి, అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపమే. నాకైతే అలా ఏమి ఉండవండి, ఎక్కడైనా తినేస్తాను. అంటే అస్తమాటికి వెళ్ళి నేను తినలేకపోవచ్చు, కానీ ఏ ప్రసాదమైనా తింటాను నేను. కోల్కతా వెళ్తే అక్కడ ముస్లిమ్స్ ఏవో ప్రసాదాలు తీసుకొచ్చేస్తారు, అవి తినేస్తాం. చాలామంది ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ ఉంటారు, అవి తినేస్తాం. అలాంటివి ఏం కాదు. అన్నం అంటే ఏంటి, మనకు ఆకలి తీర్చే ఒక పరబ్రహ్మ స్వరూపం. దాంట్లో తప్పే ఉంది. వాళ్ళు పెడితే విషం, వీళ్ళు పెడితే అదేం కాదు కదా. అన్నం అంటే అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అంతే. ఈ డీజే సాంగ్స్ అటు పెడతారు కదండి, ఈ డీజే సౌండ్స్ ఎంతో ఎంజాయ్ చేయాలని అందరికీ ఉంటుంది.
రేరా.
కానీ అందరూ ఆరోగ్యంగా ఉండలేరు కదా. కొంతమందికి బీపీ ప్రాబ్లమ్స్, అందరూ శారీరకంగా బలంగా ఉండలేరు, మానసికంగా బలంగా ఉండలేరు. ఒక్కొక్కరు శారీరక నిర్మాణంలో ఒక్కొక్క రకమైన వ్యత్యాసం ఉంటుంది, అందరూ తట్టుకోలేరు. యాక్చువల్లీ ఇది ఫిఫ్టీ ఫైవ్ డెసిబెల్స్ వరకు ఈ డీజే పెట్టుకోవచ్చు. ఎప్పుడు ఈవినింగ్ సిక్స్ నుంచి టెన్ వరకు, ఆఫ్టర్ టెన్ నుంచి మార్నింగ్ ఏఎం వరకు, సిక్స్ ఏఎం వరకు ఫార్టీ ఫైవ్ డెసిబెల్స్ పెట్టుకోవచ్చు. అది చాలా పర్వాలేదు, మంచిదే. ఇప్పుడు డీజే పెట్టుకోవడంలో తప్పేముంది అండి, సాంగ్స్ పెట్టుకోవడంలో తప్పేముంది, ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఎక్కువ పెడితే ఏంటంటే ప్రాబ్లం, ఏది కూడా శృతిమించకూడదండి. ఈ డీజే సౌండ్స్ ఈ డీజే సౌండ్స్ ఎలా ఉంటాయంటే, నా ప్రెగ్నెంట్ టైంలో ఒకసారి అలాగే ఎంత ఎక్కువ సౌండ్ పెట్టారు ఏంటో మామూలు కొంచెం ఒక్కొక్కసారి వినగలుగుతాం. ఆ సౌండ్ తగ్గించి పెట్టడం వల్ల ఏమో ఒక్కొక్కసారి హై ఎక్కువ వాల్యూమ్ పెట్టడం వల్ల సౌండ్ ఎక్కువ ఉండడం వల్ల తట్టుకోలేము. నా ప్రెగ్నెంట్ టైంలో ఒకసారి అలాగే కోల్కతాలో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళేటప్పుడు అక్కడికి ఆ సౌండ్ తట్టుకోలేక ఎంత దూరంగా వెళ్తున్నానో ఆ భూమి గుబ్ గుబ్ అని వెనకి వినిపిస్తుంది కదా ఆ ప్రకంపనలు, దానికైతే నేను తట్టుకోలేక చాలా ఇబ్బంది పడిపోయాను. ఒక్కొక్కసారి ఈ ఎక్కువ ఈ డెసిబెల్స్ పెడితే ఏమవుద్దో తెలుసా, గర్భస్రావాలు అయిపోతాయి, పిల్లల్లో కడుపులో ఉన్న పిల్లలకి వినికిడి సమస్య లోపాలు కూడా వస్తాయి. ఇది ఎక్కువగా ఈ సౌండ్ ఏంటంటే ఎక్కువ సౌండ్ పెట్టి డీజే పెట్టుకోవడం తప్పు కాదు, ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఇది బ్రెయిన్ బ్రెయిన్ పైన హార్ట్ పైన ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. మెయిన్ ఆ రెండే లేకపోతే మనిషి ఏం బ్రతుకుతాడు? ఈ పని చేసిన ఆనందంగా ఉండాలి కానీ అవతలోళ్ళకి ఇబ్బంది కలిగించేటట్లు ఏ పని ఉండకూడదండి.
తన్నేస్తాను.
సౌండ్ డీజే పెట్టుకోవడంలో తప్పు లేదండి, కాకపోతే దాన్ని సౌండ్ ఎక్కువ పెట్టకూడదు. దానివల్ల ఇన్ని సమస్యలు అయినట అయ్యేటప్పుడు ఏదైనా మనకి ఆనందం కలిగించేటట్లు ఉండాలి కానీ అలా మంచి టైంలో ఎవరికైనా ఏమైనా అయితే మనం తట్టుకోగలమా? మన ఇంట్లోనే రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్న మనుషులు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు, ఎంత ఆనందం వాళ్ళకి పండగలు ఏమైనా అంటే. అలాంటప్పుడు కొంచెం ఈ ఏదైతే గవర్నమెంట్ సిటీస్లో అయితే మ్యాక్సిమం ఫాలో అవుతారు, ఈ పల్లెటూరులో ఒక్కొక్కసారి పెళ్ళిళ్ళో ఈ పండగల విషయంలో నా నేనైతే అంత గమనించలేదు, కానీ ఈ పెళ్ళిళ్ళు డీజేలకి అయితే ఆ సౌండ్కి బయటకు రాలేము, అందరూ ధైర్యంగా ఉండలేరు కదా. ఆ సౌండు సెన్సిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళ హార్ట్ వీక్గా ఉండొచ్చు కాబట్టి అలాంటప్పుడు దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. అందరూ ఒకలాగే ఉండలేరు, సౌండ్ తట్టుకోలేరు.